ఎజెండా నడుస్తుంది, ప్లీజ్ ఎజెండా నడుస్తుంది, బయట రండి.
మా బాధలు మా బాధలు ఎవరు చెప్పుకోవాలి సార్?
మళ్ళీ ఒక పది నిమిషాలు ఎజెండా అయిపోతే వచ్చేద్దరు. ఎజెండా నడుస్తున్నప్పుడు ఎస్ అన్నా అన్నా సార్ ఎజెండా నడుస్తుంది, మధ్యలో రావద్దు.
సార్ రెండు సంవత్సరాలు అయింది సార్, అప్పు తెచ్చి కట్టాం సార్ డబ్బులు. మేము మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధల్ని?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ బాధలు మీరు మీ కౌన్సిలర్ సమావేశం
మా బాధలు ఎవరు చెప్పుకోవాలా? కౌన్సిలర్ మీటింగ్ వచ్చినప్పుడు గొడవ పడుతున్నారు, మీరు వెళ్ళిపోతున్నాం మేము.
ఇప్పుడు మీరు లోపల రావద్దు, ఈ కౌన్సిలర్ సమావేశంలో జరుగుతుందని మీరు తర్వాత మాట్లాడదామని మీరు అంటున్నారే. తర్వాత ఎన్నిసార్లు వాళ్ళు మీ ఆఫీసులు తిరిగినా, ఎన్నిసార్లు మీ ఆఫీసులు తిరిగినా మీరు దాని వాళ్ళకి సమాధానం చెప్పిన ఆఫీసర్స్ ఎవరైనా ఉన్నారా? ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినారా? వాళ్ళు డబ్బులు కట్టినారయ్యా, మనపై నమ్మకం మీద ప్రజల సొంత ప్రజల సొంత మనం కడుతున్నాము. మున్సిపల్ కాంప్లెక్స్ వాళ్ళు మనకి మున్సిపల్ వచ్చే ఇన్కమ్ మీరు ఏదైనా మీరు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
సార్ నాలుగు కోట్లు కట్టాం సార్, నాలుగు కోట్లు కట్టాం సార్.
ఈ రోజు వాళ్ళు మళ్ళీ వస్తే వాళ్ళ బాధలు చెప్పుకుంటే వాళ్ళు మళ్ళీ మీరు
పిలిపించి మాట్లాడు.
సార్ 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 ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చినా కమిషనర్ గారు
ఎజెండా నడుస్తాను,
మీరు పక్క జరగండి. మీరు చైర్పర్సన్ కాదు, చైర్పర్సన్ కాదు, కమిషనర్ కాదు, ఎక్స్ప్రెస్ కమిషనర్ చైర్పర్సన్ అని మీరు మీరు
మేము నాలుగు కోట్లు డబ్బులు కట్టాం మేడం. ఒక్కసారి అయినా మాకు రెస్పాన్స్ కౌన్సిలర్ అయినా కానీ కమిషనర్ రెస్పాన్స్ చేయట్లేదు ఎవరు మాకు. అది దీనికి బాధ్యత ఎవరు సార్? మేము అప్పు చేసి అప్పు చేసి డబ్బు కట్టాం మేడం. అప్పు తెచ్చి డబ్బు కట్టాం. మా డబ్బులు ఇంట్రెస్ట్ చేసి మా డబ్బు దీన్ని పరిష్కారం చెప్పండి మేడం. దీన్ని పరిష్కారం మేము చెప్తే మాకు అర్థమవుతుంది మేడం. మేడం తిరిగినాం మేడం, ఎన్నిసార్లు ఎన్నిసార్లు తిరిగాలి మేడం?
మేడం, మేము ప్రతి కాదు, ప్రతి నెల వచ్చి బయట వెయిట్ చేస్తున్నాం. ఎప్పుడు చెప్తారు, అప్పుడు చెప్తారు, వస్తున్నాం, వాపస్ పోతున్నాము. కేవలం రెండు టూ సంవ- రెండు సంవత్సరాలు అయిపోయింది మేడం.
మా ఇంట్రెస్ట్ ఇంటికాడికి వస్తున్నారు మేడం, ఇంట్రెస్ట్ గా డబ్బులు కట్టలేదు.
దశ యాక్చువల్గా మీటింగ్ లో ఉన్నప్పుడు రాకూడదు జరుగుతుంది దశ, కానీ సమావేశం జరిగేటప్పుడు రాకూడదు. ఎందుకు వచ్చినారంటే మీరు వాళ్ళ సమస్యను మిగతా టైంలో పట్టించుకోలేదు. మీరు ఎవరు వాళ్ళు వాళ్ళ బాధలు వినలే వినలేదు. ఈ ఎందుకు ఈ ఈ విధంగా జరుగుతుందంటే ఈ రోజు వాళ్ళు వచ్చేసినారు వచ్చేసిన వాళ్ళు వాళ్ళ బాధలు మీరు పట్టించుకోలేక, అంతేకాని వాళ్ళు మీకు కావాల్సిన రావాలి అంటే వాళ్ళు ఇప్పుడు బాధ వినండి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
ఎన్నిసార్లు వచ్చిపోయినాం మేడం.
అధ్యక్ష, రూల్ ప్రకారం పది రోజులు స్పెషల్ మీటింగ్ పెట్టాలి దాని గురించి.
అది దేని దేనికి పెట్టలేదో చెప్తాడు సారు. సార్.
మేడం, ఆ వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇస్తే ఉన్నటువంటి పరిస్థితులు మనం మళ్ళీ క్రోడీకరించి రాబోయే అంశాలు పెడతాం మేడం.
ఏం సార్?
మేడం, మాకు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మాకు పంపించినట్లయితే రూల్ పోస్ట్ ఏమో చూసుకుని నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ అజెండా పెట్టేస్తాం.
సార్ ఏం చెప్తున్నారు అధ్యక్ష? నీకు ఇచ్చిన లెటర్ సార్కే ఇవ్వలేదని చెప్తున్నారు అధ్యక్ష. చెప్పడం కాదు అధ్యక్ష, మీకు వచ్చిన లెటర్ సంతకం చేసి సార్ ఫార్వర్డ్ చేయాలి మీరు.
ఇప్పుడు అదే అధ్యక్ష, మీరు సభను నడపండి, మీరు అధ్యక్షులు, మీకు అన్ని రూల్స్ ఉన్నాయి, కానీ మా హక్కులు కూడా ఉన్నాయి. మా హక్కుల ప్రకారం మేము అడిగినాము. మా హక్కులు ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు చెప్పాలి అధ్యక్ష, మీరు సమాధానం. ఇప్పుడు
పట్టించుకోకుండా ఏం లేము కదా.
ఇప్పుడు సార్ మీ ఎదురుగా సాక్ష్యం ఉంది కదా అధ్యక్ష. సార్ ఏమంటున్నారు, ఆ లెటర్ మా వరకు రాలేదంటున్నారు. అంటే రెండు నెలలు కావాలి అధ్యక్ష. ఎవరు మీకు
మేడం ఆ పేపర్ లేదా అందులో కంటెంట్స్ ఏమంటే ఒకసారి చూసిన తర్వాత లేదు మేడం.
సార్ మాట్లాడతారు
మేడం ఇప్పటికే నా పేపర్ ఇచ్చేసినట్టయితే ఉన్న రూల్ పొజిషన్ తీసుకొని రాబోయే కౌన్సిల్లో పెడతాం మేడం.
సార్. టేబుల్ అజెండా పెట్టండి, లేదా రూల్ ప్రకారం ఇమీడియట్ గా పది రోజుల లోపల స్పెషల్ మీటింగ్ పెట్టండి దాని గురించి.
సాధ్యం పెడతాం రాబోయే మీటింగ్లో పెడతాం అండి.
మీరు నెక్స్ట్ అజెండా ఆగదు సార్ అది. సార్
రాబోయే మీటింగ్లో పెట్టేస్తాం.
ఎప్పుడు ఏ మీటింగ్ లో సార్?
రాబోయే మీటింగ్లో పెట్టేస్తాం.
సార్ రాబోయే మీటింగ్ కాదు సార్, ఒకటి ఇమీడియట్ గా టేబుల్ అజెండా చేస్తాను సార్. ఈరోజు ఇచ్చి రెండు నెలలు అయింది. మీరు మీ బుక్ ప్రకారమే మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, మేమేం రూల్ దాటి మాట్లాడటం లేదు. మీకు మీకు ఆ బుక్ లో ఏమన్నా బుక్ చూపిస్తున్నారు
సరే, మధ్యలో మధ్యలో పెడతాం, మధ్యలో పెడతాం.
అధ్యక్ష.
పది రోజులు పది రోజుల తర్వాత పెడతాం.
అంటే రెండు నెలలు ఏం చేస్తున్నారు అధ్యక్ష మీరు? మీరు రెండు నెలలు ఏం చేస్తున్నారు అధ్యక్ష?
అదే ఐదు మంది సభ్యులు చేసి ఒక కమిటీగా కమిటీగా చేసి చేద్దామని సార్ చెప్పినాడు.
ఏం చేస్తున్నారు అధ్యక్ష? ఆ ఆ కమిటీ ఆ కమిటీ సభ్యులైనా తెలియజేయండి అధ్యక్ష, ఏం చేస్తున్నారు?
చెప్పినందుకు చేస్తలేదు చెప్పినాం. ఐదు మంది సభ్యుల్ని ఒక కమిటీగా చేసి అది టేస్ట్ చేద్దామని సార్ చెప్పినందుకు చేస్తున్నారు అంతే అంటున్నారు కదా.
అవును అధ్యక్ష, మీరు చేసినామని అంటున్నారు. ఐదు మంది కమిటీ సభ్యులు ఎవరో తెలియజేయండి సభాముఖంగా.
అత్యంత సమావేశం పెడతాం ఇప్పుడు. ఇప్పుడు ఏమి అత్యంత సమావేశం పెడతాం
అధ్యక్ష అధ్యక్ష మీరు చెప్పే పాయింట్ మీరు చెప్పే పాయింట్ బాగుంది అధ్యక్ష.
చేస్తలే మరి సార్
ఐదు మంది కమిటీ సభ్యులతో దీని మీద ఒక రిపోర్ట్ తయారు చేసి తర్వాత డెసిషన్ తీసుకోవాలని అనుకున్నారు, బాగుంది. మీకు ఎప్పుడు అధ్యక్ష మేము ఇచ్చింది? సెప్టెంబర్ నెలలో ఇచ్చినాం అధ్యక్ష, సెప్టెంబర్ నెలలో ఇచ్చినాం అధ్యక్ష.
చెప్తున్నారు.
మీరు కమిటీ ఫామ్ చేయడానికే రెండు నెలలు అరవై రోజులు కావాలి అధ్యక్ష మీకు.
అధ్యక్ష వాళ్ళు ముప్పై మూడు కోట్ల అధ్యక్ష వాళ్ళు డబ్బు కట్టి ఓన్ డబ్బు సొంత డిపాజిట్ చేసి నమ్మకం మీద కట్టిన ఆదోని ప్రజల వాళ్ళు, షాపుల వాళ్ళు, వాళ్ళు ఓపెన్ యాక్షన్ లో టెండర్లు పాల్గొని ఈరోజు వాళ్ళు రోజు municipal office commissioner office చెప్తున్నారు అధ్యక్ష. వాళ్ళు బాగా ఎవరు చెప్పాలి అధ్యక్ష, మన మున్సిపాలిటీ అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ మన మున్సిపాలిటీ ఇవన్నీ చాలా మన వెనుకబడుతున్నాం అధ్యక్ష. మీరు చేసే పని వల్ల మీరు చేసే పని వల్ల ఆ కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష.
నేను నేను వెళ్ళిపోయినా
మన కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష అంటున్నాం మేము.
నేను వెళ్ళిపోయినా
ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష, మీ వల్ల కాదా? మరి మీరు ఎందుకన్నా అదే అధ్యక్ష ఏమైనా తెలుస్తున్నా మీరు అడ్మినిస్ట్రేషన్ అది ఏమైనా చూడరు కదా, తెలుస్తున్నా కదా ఏంది స్టార్ట్ ఎందుకు కావాలి, ఎందుకు నిలబడింది అధ్యక్ష?
అవును, నేనే చెప్పినాను. సభ్యుల్ని ఒక ఏమనేది తెలుసుకోవాలి.
అధ్యక్ష మరి కమిటీ మనము మీరు ఎన్నుకున్నప్పుడు కమిటీ వేయాలని మీకు తెలియదు అధ్యక్ష? ఇప్పుడు మీరు ఎన్నుకున్నప్పుడు ఈ కమిటీలో విద్యా కమిటీ, టెక్నికల్ బండి, ఎలక్ట్రికల్ కమిటీ వేయాలని మీకు తెలియదా? అప్పుడు ఎందుకు వేయలేదు అధ్యక్ష? ఈ రోజు ఆ కాంప్లెక్స్ మాట్లాడితే మీరు ఇప్పుడు కమిటీ వేయాలని చెప్తారు అధ్యక్ష? అంటే ఏం అధ్యక్ష, మీరు వ్యక్తిగతంగా అన్నీ చెప్పారు అధ్యక్ష, మీరు వ్యక్తిగత పరిపాలన చేయతారు అధ్యక్ష.
ఏం లేదు, మేము
వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా పరిపాలన చేయొద్దండి.
చెప్పండి సార్.
మీరు అధికార పార్టీకి తొత్తుగా మాట్లాడండి దయచేసి. ఆదోని ప్రజలు చాలా బాధపడుతున్నారు. మున్సిపల్ కాంప్లెక్స్ ఓపెన్ యాక్షన్ గా డబ్బులు కట్టి ఇంతవరకు స్టార్ట్ గా నిలబడిన చాలా ప్రజలు ఈరోజు మమ్మల్ని నిలదీస్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారు లేదా, ఏం చేస్తున్నారు? మిమ్మల్ని నమ్మి మేము డబ్బులు కట్టినా మా డబ్బులు రిటర్న్ ఇస్తారా, లేకుంటే మీరేమో స్టార్ట్ చేస్తారా? ఏమన్నా మమ్మల్ని నిలదీస్తున్నారా అధ్యక్ష? ఏం సమాధానం చెప్పండి.
గౌరవ సభ
ఈరోజు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఈరోజు ఎక్సైజ్ సభ్యులు మమ్మల్ని ఈరోజు కట్నాల అధ్యక్ష మిమ్మల్ని నమ్మి ఈరోజు చాలా మంది బాధపడుతున్నారు. ఏమనేది ఏమనేది దానిపైన క్లారిటీ చూడండి, ఏ ప్రాబ్లం అనేది. చెప్పండి
ద్వారా గౌరవ సభ్యులకు ఒక చిన్న విన్నపము. Government finance department urgent note number ఇరవై ఐదు వేల ఇరవై ఐదు అరవై తొమ్మిది ఆరు వందల నలభై నాలుగు ఎఫ్ఎంఓయు ఎంఐఎస్సి బై నాలుగు వందల ఇరవై ఐదు బై రెండు వేల ఇరవై నాలుగు డేటెడ్ ఎఫ్ఎంయు టీఆర్పి డేటెడ్ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు డేటు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు ప్రకారము ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు వర్క్ ఆర్డర్లు ఇచ్చి ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బిలో ఉన్నాయో అలాంటి వర్కులకు సంబంధించినవి రద్దు చేసి ఇరవై ఐదు పర్సెంట్ కంటే ముందు ఉన్న దానిపైన మీరు మళ్ళీ కొనసాగించవచ్చు అన్న దానిపైన ఈ అంశాన్ని మీరు ఇచ్చిన అంశాన్ని దాన్ని క్రోడీకరించుకొని దాన్ని నెక్స్ట్ సబ్జెక్ట్ రా రాలేకపోయింది. దానిపైన డిఎంఏ గారికి కలెక్టర్ గారికి కూడా క్లారిఫికేషన్ జరగ అడగడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దాని ప్రకారం నిర్ణయం తీసుకోండి అని మాకు సమాధానం వచ్చినందువల్ల దీన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్గా మళ్ళీ లెటర్ పెడుతున్నాము. ఎందుకంటే ఆ వర్క్ కొనసాగించాలా లేదంటే రద్దు చేసి మళ్ళీ రీటెండర్ చేయాలని. దానిపైన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి లేఖ వచ్చిన తర్వాత తదుపరి అంశాలన్నీ కూడా కూలంకషంగా సభ సభ్యుల మధ్య సభా మీటింగ్లో నెక్స్ట్ మీటింగ్లో ఏర్పాటు చేస్తాం.
సార్. ఇప్పుడు
డేట్ కూడా వచ్చింది ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు వచ్చింది సంతకం.
సార్ రైట్, మీకు ఇచ్చిన గవర్నమెంట్ జియో ఏమిటి వర్తిస్తుందంటే, గవర్నమెంట్ ఉండే అధ్యక్ష, గవర్నమెంట్ ఉండే టెండర్లు, గవర్నమెంట్ ఉండే గ్రాండ్ ఫండ్స్ మీద ఏదన్నా కాంట్రాక్ట్ అప్పుడు వేసిన టెండర్లు పాడింటే వర్క్ స్టార్ట్ చేయకపోతే అగ్రిమెంట్ అయితే మాత్రం రద్దుపరచని గవర్నమెంట్ ఇచ్చినారు. అక్కడ వరకు ఓకే. ఇక్కడ ఓన్ అంటే ఓన్ అంటే వాళ్ళ సొంత డబ్బులతో వాళ్ళ సొంత డబ్బులతో ఇక్కడ వేలంపాట పాడి డిపాజిట్ చేసి వాళ్ళ డబ్బులతో మనం షాపులు కట్టిస్తున్నాం అధ్యక్ష. ఇది గవర్నమెంట్ కి ఈ జీవోకి వర్తించదు అధ్యక్ష, వర్తి వర్తించదు. మనము అనవసర ప్రజలు తప్పుదారి పెట్టకూడదు. మీరు ఇక్కడ ఏం జరుగుతుంది? మీరు మీరు వల్ల ఇక్కడ ప్రజలు నష్టపోతున్నారు. ఇది క్లారిటీగా అర్థం చేసుకోవాలి, బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ గుడ్డి లేరు డబ్బులు, గుడ్డి లేరు సార్, ప్రజలు ప్రజల డబ్బుతోనా ప్రజలు షాపులు నేర్పిస్తున్నాము మనం సైట్ ఇచ్చి ఓపెన్ యాక్షన్ కింద వెళ్తే మనం ఒక ఈరోజు బాగా రెంట్ తీసుకునే అక్కడ అంటే మన లోకల్లో ఒక కమిషనర్, ఒక చైర్పర్సన్, ఒక లోకల్ ఎమ్మెల్యే ఇప్పుడు సభ ఒక కౌన్సిల్ సభ సభలోన ఇది చర్చించుకుని అది చేద్దామా వద్దా స్టార్ట్ అనే అంశం ఇది అంతే.
మీకు.
ఓ రెండు జీవోకి వర్తించదు.